Mana Telugu Peddalu. రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ్ల స్వామి రామానంద తీర్థ గూర్చి తెలుసుకుందాం. నిజాం నిరంకుశ పరిపాలనను అంతమొందించడానికి జాతీయోద్యమానికి నాయకత్వం వహించి విశేష కృషి చేసిన మహనీయుల్లో శ్రీ రామానంద తీర్థ ప్రముఖులు. హైదరాబాద్ స్వాతంత్ర ఉద్యమానికి నిర్దిష్ట స్వరూపం కలిగించిన ఘనత శ్రీ రామానంద తీర్థకే దక్కుతుంది. ఆయన నిరాడంబరుడు, నిస్వార్థ దేశభక్తుడు, త్యాగశీలి, ధీశాలి. గాంధీజీ సిద్ధాంతాలను త్రికరణ శుద్ధిగా ఆచరించాడాయన. స్వామీజీ అసలు పేరు వెంకట్రావు ఖేడ్గీకర్. సన్యాసాశ్రమం స్వీకరించి రామానంద తీర్థగా ప్రఖ్యాతి చెందాడు. సన్యాసికి రాజకీయాలేంటి అన్న ప్రశ్నకు స్వామీజీనే స్వయంగా సమాధానం చెబుతూ, రాజకీయాలు నేను కోరుకున్నవి కావు, వాతావరణం నన్ను రాజకీయాల్లోకి ప్రవేశపెట్టిందని, ఇది కూడా ఈశ్వరేచ్ఛ అని ఆయన అన్నారు. సంప్రదాయ రాజకీయ వారసులుగా కాక తాను రాజకీయాలను జాతీయ సేవ, మానవ సేవ, మాధవ సేవగా పరిగణిస్తున్నానని పేర్కొన్నారు. ప్రజా హక్కులు కాపాడటం కోసం పోరాటం సెల్పారే తప్ప ఏ పదవులు ఆయన ఆశించలేదు. తెలంగాణ ప్రాంత సమస్యలు పరిష్కరించడానికి స్వామీజీ రాజకీయ జీవితంలో ఆయన నాయకత్వంలో అధిక భాగం అంకితం చేశారు. అయితే రాజకీయ రంగానికే పరిమితం కాకుండా సాంఘిక, కార్మిక, విద్యా, పత్రికా రంగాల్లో ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం. ఈయన నేతృత్వంలో హైదరాబాద్ స్వాతంత్ర ఉద్యమం విజయవంతమై 7 తరాలుగా హైదరాబాద్ సంస్థానాన్ని పాలిస్తున్న అసఫ్ జాహీ వంశపు ఫ్యూడల్ రాచరిక వ్యవస్థ అంతమొందింది. ప్రజాస్వామ్య పరిపాలన ఆరంభమైంది. ఆ తర్వాత రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి, భూ సంస్కరణల అమలుకు, ముఖ్యంగా షెడ్యూలు కులాల, షెడ్యూల్ తెగల అభ్యున్నతికి శ్రీ రామానంద తీర్థ విశేష కృషి చేశారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల నిర్మాణంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడటంలో కూడా స్వామీజీ విశేష కృషి చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే స్వామీజీ జీవిత చరిత్ర సమస్తం తెలంగాణ ప్రజల స్వాతంత్ర ఉద్యమ చరిత్రగా అభివర్ణించవచ్చు. శ్రీ స్వామీజీ హైదరాబాద్ సంస్థానంలోని గుల్బర్గా జిల్లాలోని సింద్గి గ్రామంలో 1903 అక్టోబర్ 3న జన్మించారు. 2 ఏళ్ల వయసులోనే తన స్వగ్రామంలో తపస్సు చేసుకుంటున్న సాధువుని దరిచేరి తనను సన్యాసిగా చేయవలసిందిగా అభ్యర్థిస్తే తథాస్తు, అలాగే జరుగుతుందని ఆ సాధువు అభయమిచ్చారట. తాను సన్యాసం స్వీకరించాలని, సన్యాసి వలె దేశం నలుమూలలా తిరగాలనే ఆకాంక్ష చిన్నతనంలోనే ఉండేదని శ్రీ రామానంద తీర్థ చెప్పేవారు. 1916లోనే బాలగంగాధర్ తిలక్ ఇచ్చిన హోం రూల్ ఉద్యమంలో స్వామీజీ ఆకర్షితుడైనాడు.
ఆ పిదప గాంధీజీ పిలుపు విని చదువుకు స్వస్తి పలికి స్వాతంత్రోద్యమంలో పాల్గొని పలుమార్లు కఠిన కారాగార శిక్షలు అనుభవించాడాయన. స్వామీజీ విజన్ అనే వారపత్రికను నడిపారు. గాంధీజీ నడిపిన వారపత్రిక మాదిరే నడపాలని ఆయన ఆశించారు. వ్యాపార ప్రకటనలు ఈ పత్రికలో స్వీకరించేవారు కాదు. అయితే ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎక్కువ కాలం నడపలేకపోయారు. 1951లో పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. స్వామీజీ గుల్బర్గా నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. హైదరాబాద్ రాష్ట్రంలో భూ సంస్కరణల అమలు గురించి ప్రధాని నెహ్రూకి విజ్ఞప్తి చేసి దేశ్ముఖ్ల దౌర్జన్యాల నుంచి స్వామీజీ రైతులకు విముక్తి కలిగించారు. పార్లమెంట్లో నిర్మోహమాటంగా తన అభిప్రాయాలను వ్యక్తం చేసేవారాయన. 1956లో తిరిగి రెండవసారి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. కానీ మూడోసారి ఎన్నికల్లో పాల్గొననని స్వామీజీ ప్రకటించారు. రాజకీయాలతో సంబంధం పెట్టుకోకుండా నిర్మాణాత్మక కార్యక్రమాలను చేపట్టాలని కోరారు. ఆర్థిక సమానత్వం లేని రాజకీయ స్వాతంత్రం అర్ధరహితం అని ఆయన భావించారు. రాజకీయ రంగం నుంచి నిష్క్రమించిన తర్వాత స్వామీజీ తన సమయాన్ని ఎక్కువగా గాంధేయ నిర్మాణ కార్యక్రమాలకు ఉపయోగించారు. వినోబా భావే ప్రారంభించిన భూదానోద్యమానికి, హైదరాబాద్లో ఖాదీ సమితి నెలకొల్పడంలో, ముఖ్యంగా షెడ్యూల్ కులాల సేవా సంఘం, దక్షిణ భారత హిందీ ప్రచార సభ, గ్రామ్ స్వరాజ్ ఉద్యమాలకు స్వామీజీ చేయూతనిచ్చారు. ఆ పిదప కొంతకాలం పిఠాపురం సమీపంలో గల తోటపల్లి కొండల్లోని శాంతి ఆశ్రమంలో గడిపారు. అక్కడ నుండి హైదరాబాద్కు తిరిగి వచ్చాక 1972 జనవరి 22న స్వామీజీ అనారోగ్యం పాలై శాశ్వతంగా కన్నుమూశారు. అనంతరం స్వామీజీ పేరిట హైదరాబాదులో స్వామి రామానంద తీర్థ సామాజిక ఆర్థిక పరిశోధన జాతీయ సమైక్యతా సంస్థను నెలకొల్పారు. స్వామీజీ ఆశయాల సాధనకై ఈ సంస్థ కృషి చేస్తోంది. సర్వసంగ పరిత్యాగి స్వామీజీ జాతి కోసం, ప్రజల కోసం, ఆదర్శాల కోసం రాజీలేని పోరాటం జరిపారాయన. ఆయన మహత్తర జీవితం నేటి యువతకి మార్గదర్శకం.